శ్రేష్ట కిడ్స్ పాఠశాల విద్యార్థులకు రాష్ట్ర స్థాయిలో ర్యాంక్. మంథని ట్రస్మా ఈ అభ్యాస్ హైదరాబాద్ వారు రాష్ట్ర స్థాయిలో నిర్వహించిన ఒలింపియాడ్ ఎగ్జామ్లో మంథని పట్టణంలోని శ్రేష్ట కిడ్స్ స్కూల్ ఐదవ తరగతి విద్యార్థిని వేముల అభిజ్ఞ గౌడ్ రాష్ట్ర స్థాయి పోటీల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచి మొదటి ర్యాంక్ సాధించడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర స్థాయిలో శ్రేష్ట కిడ్స్ స్కూల్కు ట్రస్మా Olympiad best school of the year award కూడా రావడం జరిగింది.
కరెస్పాండెంట్ సిరిపురం క్రాంతి కుమార్, ప్రిన్సిపల్ బిందుల ప్రత్యేక శ్రద్ధతో విద్యార్థిని ఈ ఘనత సాధించారు. రాష్ట్ర స్థాయి ర్యాంకు సాధించిన విద్యార్థిని అభిజ్ఞ గౌడ్తో పాటు స్కూల్ యాజమాన్యాన్ని ఆదివారం సాయంత్రం హైదరాబాద్లోని భారతీయ విద్యాభవన్ ఆడిటోరియంలో బహుమతులు ప్రదానం చేసి సన్మానించారు. విద్యార్థిని రాష్ట్ర స్థాయిలో ర్యాంకు సాధించడంలో తోడ్పాటును అందించిన వారి తల్లిదండ్రులకు పాఠశాల తరపున కరెస్పాండెంట్ క్రాంతి కుమార్, ప్రిన్సిపల్ బిందులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
Shreshta Kids School, Pragathi Vidyanikethan, Indian Academy, Gayatri Vidyanikethan, Cardinal Gracias High School, Agastya Model School, Rainbow English Medium School, Kerala School.